Hello all, welcome back to my channel Radhikasandeep Vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఈరోజు KPHB street shopping అయితే వచ్చాను. ఇక్కడ వస్తువులన్నీ నిజంగా చాలా చక్కగా ఉన్నాయి, తక్కువ ధరలో ఉన్నాయి. ముందుగా నేను చూసిన ఐటమ్స్ వచ్చేసి హ్యాండీక్రాఫ్టెడ్ ఐటమ్స్. ఇందులో కృష్ణుడి విగ్రహం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి క్లచెస్ అండ్ హెయిర్ క్లిప్స్ చూశాను. కొన్ని నచ్చడంతో వెంటనే తీసేసుకున్నాను. ఇక్కడైతే ఆల్ టైప్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయండి. మీకు చూసారు కదా ఎన్ని మోడల్స్ అండ్ ఎన్ని కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇక్కడ. And also necklace sets, ear rings. Necklace sets అయితే మీరు ఇన్ కేస్ అమ్మవారికి వేయడానికి కానీ, ఇప్పుడు ఇది వస్తుంది కదండి దసరా, అండ్ ఆల్సో మీరు ఒకేషనల్గా ఏదైనా కిట్టి పార్టీస్ పెట్టడానికి కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చాలా ఆప్షన్స్ అండి. ఇక్కడ 20 రూపీస్ నుంచి స్టార్టింగ్, ఒక 300 హైయెస్ట్ ప్రైస్ అనుకుంటా, అంతే. అన్నీ కూడా బిలో 300 ఉన్నాయండి. ఇంకా హెయిర్ బ్యాండ్స్ కూడా మీకు మల్టిపుల్ ఆప్షన్స్లో ఉన్నాయి. అండ్ ఆల్సో నల్ల పూసల గొలుసులు, లాంగ్వి, షార్ట్వి అండ్ లెగ్కి కట్టుకునే దారాలు. ఇప్పుడు నేను హ్యాండ్లో పట్టుకున్నదైతే చిన్న నెక్లెస్ సెట్, చాలా బాగుంది కదూ. నేను చాలా బార్గెన్ చేస్తే ఆయన 350కి ఇస్తా అన్నాడు. లాస్ట్లో ఎందుకో డ్రాప్ అయ్యాను. నేను జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికే వచ్చాను కదా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుందాం అనేసి నేనైతే తీసుకోలేదు. ఇక్కడ లేడీస్కి సంబంధించిన టాప్స్ అయితే కాటన్వి, పోచంపల్లి అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్కడ కూడా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్కి ఇవ్వరు. లోపల క్లాత్ కూడా చాలా బాగున్నాయి. ఇక ఈ బ్యాగ్ వచ్చేసి ఇప్పుడు చూపించింది జస్ట్ 300 రూపీసే. మనకి ల్యాప్టాప్ కూడా అందులో క్యారీ చేయొచ్చు. ఆఫీస్ వేర్కి ఎక్సలెంట్గా ఉంటాయి ఈ బ్యాగ్స్ అయితే. ఇంకా మధ్యలో ఇంకా బ్రేక్ కావాలి కదా కంపల్సరీ, ఇలా జ్యూస్ తాగి బ్రేక్ తీసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇతని దగ్గర, బట్ అన్నీ కూడా ఎంత రీజనబుల్ ప్రైస్. నేను ఇక్కడ చాలానే తీసుకున్నాను. ఫస్ట్లో ఉన్నవి 20 రూపీస్, మిడిల్లో ఉన్నవి 30 అండ్ చివర్లో ఉన్నవి 40 రూపీస్కి ఇచ్చాడు.
ఇంకా చున్నీస్ అయితే నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అండి. మనకి ఏది కావాలో అది కలర్ ఆప్షన్ చూసుకొని ఇంకా వెళ్ళడమే. చిన్న పిల్లల గౌన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇక ఇప్పుడు చూస్తున్నది కాటన్వి 200 రూపీస్ అండి. సమ్మర్ టైంలో జీన్స్ పైన వేసుకోవటానికి చాలా బాగుంటాయి ఈ టాప్స్ అయితే. ఇక్కడ కలెక్షన్స్ ప్రత్యేకంగా ఆఫీస్ గోయింగ్ గర్ల్స్కి, కాలేజ్ గర్ల్స్కి బాగా సరిపోతాయి. చిన్న యాక్సెసరీస్ నుంచి ట్రెండీ టాప్స్ వరకు ప్రతిదీ కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎక్స్ప్లోర్ చేసుకోవడానికి ఐటమ్స్ నిజంగా చాలా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే కొన్ని కొన్ని చోట్లయితే హెవీ కాస్ట్ చెప్పాడు. మనం అక్కడ కూడా బార్గెయిన్ చేయాలి మనకు నచ్చినట్టయితే. ఇక్కడ ఏం తీసుకోలేదు, ఎందుకంటే అన్నీ కూడా చాలా కాస్ట్ చెప్పాడు. ఇంకా వైట్ స్టోన్ అయితే అందరికంటే ఇతనే ఎక్కువ కాస్ట్ చెప్పాడు. అది జస్ట్ స్మాల్ది 1000 రూపీస్ దాకా చెప్పాడు. కానీ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేకప్ ఐటమ్స్. మేకప్ ఐటమ్స్ కూడా కంపెనీ ఉన్నాయండి ఇక్కడ. దానిలో కూడా మనం బార్గెయిన్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, అన్ని కంపెనీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. నేను ఇక్కడ ఏం తీసుకున్నానో మీ లాస్ట్లో చూడండి, నా వీడియో ఎండింగ్లో చూడండి. ఇక్కడైతే పూసల ఐటమ్స్ అండి ఇవి. చాలామంది శారీకి మ్యాచింగ్ వేసుకుంటారు కదా, అట్లా వేసుకునే వాళ్ళు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ బ్లౌజ్ పీసెస్ అండి, మీటర్ వైజ్ అమ్ముతారు. మనము శారీ తీసుకొస్తే దానికి తగ్గట్టుగా మనం డిజైన్ కూడా చేసుకోవచ్చు, బయట వర్క్ చేయించకుండా. ఇక్కడ మీటర్ 80 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా కాస్ట్ క్వాలిటీని బట్టి కాస్ట్ అంతా పెరుగుతుంది. ఇంకా డెకరేటివ్ ఐటమ్స్. ఇక నా షాపింగ్ ఇక్కడితో పూర్తయింది. నిజంగా KPHB street షాపింగ్లో వస్తువులు రీజనబుల్ ప్రైస్లో చాలా బాగున్నాయి. ఇది మాత్రం అస్సలు తినొద్దు, నేను అనవసరంగా తీసుకున్నా, అది అంత ఉడకలేదు. ఇంకా నేను తీసుకున్న ఐటమ్స్ హ్యాండ్ బ్యాగ్, ఇది 400 రూపీస్ పడింది. ఇది ఇవి జస్ట్ 10 రూపీసే అనుకుంటా.
ఇంకా చెప్పాను కదా, ఇవి 40 రూపీస్. కొంచెం తగ్గించాడు ఆ 40లో కూడా. అన్నీ కలిపి తీసుకుంటే 20 రూపీస్ దాకా తగ్గించాడు. ఒకటి 30 పడినట్టే. నేను జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికే వెళ్ళాను. బట్ లేడీస్ ఇంకా ఆగరు కదండి, నచ్చదంటో నేను ఇంకా తీసుకున్నాను. అవి 30 రూపీస్, ఇప్పుడు 20 రూపీస్. ఇది కూడా 20 రూపీసే పడింది. ఇదైతే తీసుకున్నానండి మేకప్ దాంట్లో. ఇంకా ఇవి వచ్చేసి artificial flowers and decorative items వచ్చేసి అవి తీసుకున్నాను. That's it for today. Thank you so much for watching my video. Please share, subscribe my channel. Thank you so much for watching.